హాయ్ అండి, మనం ఎగ్తో రెసిపీ అయితే చూసేద్దాము. ముందుగా బాయిల్ చేసుకుంటాం ఎగ్స్ని, దాన్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటాము. రొయ్య పొట్టు చిన్న రొయ్యలు అనమాట, ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసుకొని ఫ్రై చేసుకొని మసాలా పౌడర్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటాము. నేను దోసకాయ, కొంచెం అరటి దూట, వంకాయ, చిన్న చిన్న కొద్ది కొద్దిగా ఉన్న టూ టైప్స్ వెజిటేబుల్స్, ఇప్పుడు సీజన్గా వచ్చిన తమ్మకాయలు, ఈ వైట్ పిక్కలు ఉంటాయి కదండి, కొంచెంగా ఉంటే అవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసేసి పసుపు వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేశాను అనమాట. తర్వాత దానికి సరిపడగా కారం అయితే వేసుకున్నాను. వేసుకొని వేయించుకొని ఉన్న రొయ్య పొట్టుని, ఎగ్స్ని వేసేసి కలిపేసాను అనమాట. కలిపేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. అంతే, మన రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. చాలా త్వరగా అయిపోతుంది. ఇంట్లో కొంచెం కొంచెంగా వెజిటేబుల్స్ ఉండేటప్పుడు ఎగ్స్ అంటే రైస్లోకి, rotisలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. బాయ్.